Hi friends, welcome back to my channel Jayanthi Telugu vlogs. ఈరోజు వీడియోలో వచ్చేసి బొబ్బట్లు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా నానబెట్టుకున్న శనగబ్యాళ్ళు కుక్కర్లో వేసి 1 కప్పు వరకు శనగపప్పు తీసుకుంటే 1 కప్పు వరకు వాటర్ వేసుకొని విజిల్స్కి అయితే పెట్టేయాలి. 5 విజిల్స్ తర్వాత ఒక మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులోనే మిక్సీ చేసి పెట్టుకున్న శనగపప్పుది వేసుకోవాలి పేస్ట్. అందులోనే స్వీట్నెస్కి సరిపడా బెల్లం వేసుకోవాలి. బెల్లం అయితే వేసేసుకున్నాను. బెల్లం కరిగి బాగా టైట్ అయ్యేంత వరకు ఇలాగే కలుపుతూ ఉండాలి. ఇది కరిగేలోపు ఇప్పుడు మైదా పిండిని అయితే కలుపుకుందాము. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోనే మైదా పిండి వేసుకోవాలి. ఒక కప్పు శనగబెల్లకి ఒక కప్పు వేసుకోవాలి మైదా పిండి. అందులోనే కలర్ కోసం కొంచెం పసుపు అలాగే ఆయిల్ వేసుకుంటున్నాను. సాల్ట్ అయితే ఏం వేయట్లేదు నేనైతే, మీరు కావాలంటే లైట్గా సాల్ట్ వేసుకోవచ్చు. మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. చూసి కలుపుకోండి. మొత్తం కలుపుకున్న తర్వాత లాస్ట్లో పైన ఆయిల్ పోసి పక్కన పెట్టేయాలి, నానిపోతుంది ఆలోపు. ఇంకో సైడ్ అయితే ఇది బెల్లం కరిగేస్తుంది. ఇప్పుడైతే కరగడం స్టార్ట్ అయిపోయింది. మొత్తం కరిగి అంతా గట్టిగా అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. అది చల్లారిన తర్వాత మైదా పిండిని చపాతీలాగా చేసేసుకున్నాను ముందుగా చిన్నగా. ఇప్పుడు అందులోనే పూర్ణం వేసుకొని మొత్తం కవర్ చేసేయాలి. ఇక్కడ లీకేజ్ అవ్వకుండా కవర్ చేసేసుకోవాలి. మీరు కావాలంటే చపాతీ కర్రతోటి రుద్దుకోవచ్చు, లేకపోతే కింద పైన ప్లాస్టిక్ పేపర్స్ పెట్టి రుద్దితే సరిపోతుంది. నేనైతే ఇక్కడ కొంచెం ఫస్ట్లో అయితే చపాతీ కర్రతోటి అయితే రుద్దాను, తర్వాత చేతోనే ఈజీగా వస్తుంటే అది పక్కన పెట్టేసాను. చేతోనే చాలా బాగా వస్తుంది, అందుకని చేతోనే అనేసాను మొత్తం. ఇంకో సైడ్ అయితే పెన్నం పెట్టుకోవాలి.
నీట్గా చపాతీలాగా ఒత్తేసుకోవాలి ఆ పూర్ణం పెట్టిన దాన్ని కూడా. పెన్నం పెట్టానన్నా కదా, పెన్నం వేడైపోయింది. వేడైపోయిన పెన్నంలో కొంచెం ఆయిల్ వేసుకొని స్ప్రెడ్ చేయాలి. ఆయిల్ వేసిన తర్వాత ఇప్పుడు రెడీగా పక్కన పెట్టుకున్న భక్ష్యం అయితే వేసుకోవాలి. రెండు సైడ్లు బాగా కాలేలాగా కాల్చుకోండి. సేమ్ ఇలాగే రిపీట్ చేయాలి మిగతావి కూడా. ప్లీజ్ కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. ఇంకా బొబ్బట్లు అయితే రెడీ అయిపోతుంది. Thank you for watching. Please like, share and subscribe. అలాగే ఇన్స్టాలో, ఫేస్బుక్లో ఫాలో అవ్వండి. వాటి లింక్స్ ఛానల్ బయోలో ఉంటాయి, చెక్ చేయండి. Until then bye bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.